మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందంజలో ఉంచడమే తన లక్ష్యమని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్నారు. నియోజకవర్గంలోని పాపన్నపేట మండలం ఎల్లాపూర్ గ్రామంలో అంగన్వాడీ భవనంతో పాటు పశు వైద్యశాలను ప్రారంభించారు. పాపన్నపేట మండలంలోని పోర్చనపల్లి గ్రామంలో హెల్త్ సెంటర్తో పాటు గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక సర్పంచ్, ఇన్ఛార్జ్ సర్పంచ్ అయినటువంటి తిమ్మనగర్ కృష్ణారెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా
సర్పంచ్ గారికి, స్థానిక ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, వేదికను అలంకరించిన ఇతర ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి నా పోడ్చన్పల్లి గ్రామ ప్రజలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. అదేవిధంగా మరి నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ మరి మీ అందరూ కొంచెం మీరు జరిగితే వెనకాల వాళ్ళకి కనిపిస్తుంది, వాళ్ళకి కనిపించకపోతే ఎట్లా? దానికి ముఖ్య కారణం మీ అందరే. కాబట్టి మీ అందరి ప్రతి కష్టంలో, ప్రతి సమస్యలో నేను పాలు పంచుకుంటా, అన్ని కష్టాలు కూడా మరి తీర్చే విధంగా, మన గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. అదేవిధంగా అదే విధంగా మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ అందరు కూడా మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే మొన్ననే ప్రజాపాలన అని చెప్పి మరి అధికారులు ప్రభుత్వమే మరి మీ గ్రామంకి వచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిర్రు అట్లా? ఇంతకుముందు ఎమ్మెల్యే ఇల్లు చుట్టూ, అధికారులు ఇల్లు చుట్టూ, లేకపోతే మంత్రి ఇల్లు చుట్టూ తిరిగే పరిస్థితి ఉంటుండే. ఇవాళ ఆ అధికారులే మీ ఊరికి వచ్చి మీ దగ్గర దరఖాస్తు తీసుకునే అంటే పరిస్థితి మనం ఏర్పాటు చేసినాం ఇవాళ. కాబట్టి మరి మీకు మాట ఇచ్చిన విధంగానే మరి మీ ప్రతి కష్టంలో పాలు పంచుకుంటూ అన్ని సమస్యలు కూడా తీర్చుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మాటిస్తా ఉన్నా. అదే విధంగా మరి దీనికి మీ అందరి సహాయ సహకారం, మీ అందరి ఓపిక కూడా కావాలా. ఇప్పుడు 1-1.5 నెలనే అయింది, ఇంకొక 59 నెలలు ఉన్నాయి. ఏం ఆగం లేదు, ఏం తొందర లేదు. మీరు నన్ను ఎన్నుకున్నది 5 ఏళ్ల కోసం కాబట్టి ఏం ఆగం పడొద్దు, ఏం తొందర పడొద్దు. అన్ని కూడా ఎట్లా చేయాలో అట్లా చేసుకుంటూ మన గ్రామాన్ని, మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో, సేవలో మరి దూసుకుపోయే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తూ మరి ముగిస్తా ఉన్నా. ఎక్కువ మాటలు చెప్పాం మేము. ఏదున్నా స్కూల్ టాయిలెట్ చేద్దామని చెప్పినాం కదా, చేసినాక వచ్చి రిబ్బన్ కట్ చేసి అప్పుడు అనౌన్స్ చేద్దాం. మాటలు ఏం చెప్తామే, చేతలలో చూపియాలా, మాటలు ఏం చెప్తాం. కాబట్టి ఏదున్నా మాటలలో కాదు, చేతలలో పనిచేసే విధంగా మరి మేము పని చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ thank you. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, thank you, జై తెలంగాణ.